ముఖ్య అతిథిగా వచ్చినటువంటి mns ఫౌండర్ అండ్ జాతీయ కన్వీనర్ కాండు సుజాత టీచర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై భీమ్ ఫ్రెండ్స్. 2 రోజుల శిక్షణ తరగతుల్లో మా మహిళలకు అవకాశం ఇచ్చి మీరు సమానత్వాన్ని చాటినందుకు చాలా చాలా ధన్యవాదాలు. స్టేజ్ మీద ఒక్కరిదే కాదు, మాకు కూడా అవకాశం ఉంటుందని ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలలో చూపించారు. మా mns అంటేనే అందరూ ఈక్వల్ అనేదాన్ని ఇక్కడ చిన్న పిల్లలకి కూడా స్థావు ఉంటుంది అనేసి చాలా చోట్ల నిరూపించారు. ఇప్పుడు మహిళలు అంటే ఇక్కడ అమ్మాయిలు ఉన్నారు, చదువుకునే స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఒక్కొక్కరు తమ తమ జీవితాల్లో చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న చేతుల్లో, అమ్మమ్మ నాన్నమ్మ తాతయ్యల చేతుల్లో వాళ్ళు పెరుగుతూ చాటుగా, అంటే నాన్న చాటున, అమ్మ చాటున, అమ్మమ్మ తాతయ్యల చాటున వాళ్ళు చెప్పేదే వేదంగా అన్నయ్య రక్షణలో, తమ్ముడి అందుబాటులో వాళ్ళకు అనుగుణంగానే నడుచుకుంటూ పిల్లలు ముందుకెళ్తున్నారు. మేము చదువుకున్నప్పుడు మా అమ్మ నాన్న చదువుకోలేదు కదా, మా జనరేషన్ తర్వాత నెక్స్ట్ జనరేషన్ చాలా డెవలప్మెంట్ ఉంటుంది అని నేను అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు చూస్తే మా స్టూడెంట్స్ కూడా మా అంత రీచ్ అవ్వట్లేరు, ఇంకా 4 అడుగులు వెనక్కే వెళ్ళిపోతున్నారు అనేది నాకు అర్థమవుతుంది. అంటే ఎంత జనరేషన్ గ్యాప్ వస్తుందో అంత వెనక్కి వెళ్ళిపోతున్నారు పిల్లల ఆలోచనలు. ఎందుకంటే లిటరసీ రేట్ పెరుగుతున్న కొద్దీ ఈ పిల్లల్లో మూఢత్వాన్ని పెంచి పోషిస్తున్నాయి ఈ మత ఆచారాలు. వాళ్ళ మీద రుద్దేసి పిల్లల్ని కూడా వాళ్ళ వైపుకు తిప్పేసుకుంటున్నారు. సో గుప్పెడు మందిమైన మనము ఒక్కొక్కరమే అనుకోవచ్చు, కానీ ఎంతమందినో ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. దీన్ని మీరు గట్టిగా నమ్మి మనం ఎవరైనా ఒక్క అడుగు ముందు పడితేనే మన చివరి అడుగు దాకా మన గమ్యం చేరుకుంటామని మర్చిపోవద్దు. కాబట్టి మన లక్ష్య సాధన కోసం ఫస్ట్ ఎవరైనా ఒక్క అడుగే వేయాలి. కాబట్టి మనం చాలా ఇంకా అడ్వాన్స్ స్టేజ్ లో ఉన్నాము. మీరు ముందుకు వచ్చి మాతో ఈ mns దాంట్లో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఒకటి మూఢనమ్మకాలకే కాదండి, ఈ సమాజంలో ఎన్నో రుగ్మతలు ఉన్నాయి, ఎన్నో అసమానతలు ఉన్నాయి. పిల్లల విషయంలోనే, ఆడపిల్లల విషయంలోనైతే ఏంటి, తర్వాత కులాలు, మతాలు, ఈ డిస్క్రిమినేషన్స్ చాలా విపరీతంగా పెరిగిపోయాయి. సో వాటన్నిటినీ మనం రూపుమాపడానికి mns ఎప్పటికీ అందుబాటులో ఉంటుందని, మన mns ఫ్యామిలీని పెద్దగా పెంచుకుంటూ పోవడమే మన లక్ష్యం. ఎవరిని కించపరచొద్దు. ఇప్పుడు అశోక్ తమ్ముడు చెప్పాడు, వాళ్ళ స్వేచ్ఛను వాళ్ళకి ఇస్తున్నాము అని. మీ వైఫ్ ఎందుకు రాలే, మీ ఆడపిల్లలు ఎందుకు రాలేదు అంటే వాళ్ళు కొన్ని కట్టుబాట్లలో కూరుకొని పోయి ఉన్నారు. అది కేవలము నీ మంచితనము, నిన్ను ఆదర్శంగా తీసుకున్నప్పుడే మాత్రమే వాళ్ళు మారడానికి అవకాశం ఉంటుంది. నువ్వే ఆదర్శంగా లేకుండా ఎప్పుడు వాళ్ళని అణచివేస్తూ మారు మారు అంటే వాళ్ళు ఎందుకు మారుతారు? ఫస్ట్ నీలో మంచితనం చూడాలి, నువ్వు ఆచరించే విధానం వాళ్ళకు నచ్చాలి. ఓహో మంచి చేస్తున్నాడు, సమాజం హితం కోసం నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళు చీకటి మయంలో పడిపోతున్నారు, వాళ్ళని వెలుగు వైపు నడిపించడానికి మా నాన్న చేస్తున్నాడు, మా అన్నయ్య చేస్తున్నాడు, వీళ్ళ ప్రయత్నం వృధా కావద్దు అని వాళ్ళు తెలుసుకున్నప్పుడే ఇది సాధ్యమవుతుంది. సో ఆడపిల్లలు కూడా ఎక్కడైనా సినిమాల ప్రభావము, ఇప్పుడంతా అప్కమింగ్ అంతా కూడా అప్డేట్ అప్డేట్ అంటున్నారు, మొత్తం మొబైల్ కల్చర్ ఉంది, సినిమాల ప్రభావం ఎక్కువగా ఉంది. సో వాటి నుంచి అట్రాక్షన్ లోకి వెళ్ళిపోతున్నారు. సో నిజ జీవితం వేరు, ప్రాక్టికల్ లైఫ్ వేరు. వీళ్ళు చూసేదంతా కళ్ళకి చిత్రం అంతా రంగురంగులుగా కనిపిస్తుంది లోకమంతా. ఆ ఏజ్ ఫ్యాక్టర్ అలా ఉంటది. హార్మోన్స్ రిలీజ్ అవ్వడము, ఒక ఏజ్ లో ఒక అట్రాక్షన్ అనేది వస్తూ ఉంటది. కానీ అందరికీ వస్తుందమ్మా, ఆ ఏజ్ లో అలా ఎవరికైనా ఉంటది. కానీ సరి అయిన నిర్ణయమే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఎప్పుడైతే నువ్వు కాన్స్టెంట్ గా ఉండి నీ లక్ష్యం ఏంటి, నీ జీవితం ఏంటి, ఒక 10 సంవత్సరాల తర్వాత నా లైఫ్ ఎలా ఉండాలి అనేది ఆలోచించుకున్నప్పుడే వాళ్ళు ముందుకు వెళ్తారు, సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు, మంచి సక్సెస్ ని సాధిస్తారు. కాబట్టి ఈ మూఢనమ్మకాల నుంచి మనం బయటపడడానికి ఫస్ట్ మనము గట్టిగా ఒక పట్టుబట్టి ఉండాలి. ఎవరు ఏది చెప్పినా గుడ్డిగా ఓకేలే చేసేస్తా అనేసి ఆడపిల్లలు చాలా వీక్ గా ఉంటారు. అమ్మ చెప్పిందా, అమ్మ చెప్పింది అలా చెయ్యాలి అంతే. మా మేడం వాళ్ళు ఉన్నారు, మొన్న పెళ్లి చేయాలనుకుంటే వాళ్ళకి ఇష్టం లేదు, కానీ పక్కన పిన్ని వాళ్ళు, పెద్దమ్మలు, నానమ్మలు, అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, వీళ్ళందరూ వాళ్ళ మీద ఫోర్స్ అన్నట్టు, నువ్వు బాగా చేయాలి, గొప్పగా చేయాలి. గొప్పగా అంటే హల్దీ ఫంక్షన్ చేయాలి, కూరలు పట్టాలి, మంగళమ్మ తీసుకురావాలి, తర్వాత గోళ్ళు తీపియాలి, ప్రతి ఒక్కటి చేయాలి. దానికి 17 అక్షరాల 17 లక్షల ఖర్చు వచ్చింది మొత్తం. సో వాళ్ళంతా పెట్టుకునే స్థితిలో లేరు. బయట వాళ్ళ కోసం ఆ పెద్ద వాళ్ళ రిలేషన్షిప్ ని కాపాడుకోవడం కోసం అవి చేస్తున్నారు. తర్వాత ఒక 2-3 సంవత్సరాలు మొత్తం, ఒక 5 సంవత్సరాలు మొత్తం వాళ్ళు అప్పులు కట్టుకోవడానికి వాళ్ళ జీవితం సరిపోతుంది. కానీ ఇవన్నీ ఇష్టపడి చేయట్లేరు ఈ రోజుల్లో. కేవలం ఆచారాలు ఏవైతే ఉన్నాయో మేము పాటించాలి, వాళ్ళు లేకపోతే వాళ్ళు ఊరుకోరు అనేది ఒక బలంగా స్ట్రెస్ చేస్తుంది సమాజం మన మీద బలవంతంగా రుద్దుతుంది. కాబట్టి అలా మనం చేస్తున్నాము. మనం కూడా అవును అలా చేయకపోతే ఏమన్నా అవుతుందేమో, నిజంగానే ఇలా చేయకపోతే ఏమన్నా అవుతుందేమో, మా పిల్లలకు మంచి జరగదేమో, ఒక బలహీన క్షణాలు వాళ్ళని ఆ మూఢనమ్మకాల వైపు బలంగా లాగుతున్నాయి. సో ఇవన్నిటికీ మేము ఇప్పటి వరకు పెళ్లి చేసుకున్నాం. నేను కూడా చాలా భక్తురాలిని సాయిబాబాకి, తర్వాత శనివారము వెంకటేశ్వర స్వామికి. మా అన్నయ్య పరమ నాస్తికుడు, ఏంటి నా పిచ్చోళ్ళ చేస్తాడు అనేసి ఇంట్లో వాళ్ళందరూ సఫర్ అయ్యేవాళ్ళు. తర్వాత మెల్లిమెల్లిగా ఆయన చెప్తూ ఉంటే ఓకే కరెక్టే కదా అని అప్పుడప్పుడు అనిపించేది. కానీ మొత్తమే రాకపోయేటోళ్ళం, మొత్తం ఆలోచన అంతా తీసుకోపోయేటోళ్ళం. సో తర్వాత ఈయనని పరిచయం చేసి ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి మా భావజాలం ఉంటది, ఈయనైతే మంచోడు అని ఈయనని సెలెక్ట్ చేసి చేసుకోమన్నప్పుడు అన్నయ్య మాట మేము ఎప్పుడు జవదాటం. ఎందుకంటే ఆయన డిసిప్లిన్ అలా ఉంటది, ఆయన చెప్పే విధానం అలా ఉంటది, ఆయన చేసే పని అలా ఉంటది. కాబట్టి ఆయన్ని అనుసరిస్తాం, ఆయన మాటని మేము కాదని. సో ఒక దేవుడు అనే అంశం మాకు నచ్చదు, కానీ మిగతావన్నీ ఆయన చేసేటివన్నీ బాగుంటాయి. సో మా ఫ్యూచర్ కోసం ఆలోచించిండని అక్కడ మేము ఒప్పుకోవడం జరిగింది. తర్వాత ఈయన దగ్గరకు వచ్చాక వీళ్ళు ఏం చేస్తున్నారు, నన్ను 2 నెలలకే ప్రైవేట్ స్కూల్లో పడేసి ఈయన తిరుగుడు, నెలకు 15 రోజులకు రావడం, నాకు ఇల్లు ఉంది, అత్త మామలని సెక్యూరిటీ ఉంది, కానీ ఒక మనిషి లేడు, నాకు ఏదైనా బాధ వస్తే చెప్పుకోవడానికి కూడా అందుబాటులో ఉండడు. ఏంటిది ఏం చేస్తున్నారు అని ఆలోచించినప్పుడు సమాజంలో మూఢత్వం ఉంది, కుల మతాలు ఉన్నాయి, చాలా చాలా రుగ్మతలు ఉన్నాయి. వాటన్నిటిని తొలగించడం కోసం ఒక సోషల్ మూవ్మెంట్ కోసం వీళ్ళు తిరుగుతున్నారు అని కొన్ని నెలలకు నాకు అర్థమైంది. అంతకుముందంతా బుక్స్లలో చదువుకున్న జ్ఞానమే ఉంది కాబట్టి నాకు అంత తెలియదు ఈ ఉద్యమాలు ఏంటి. ఉద్యమాలంటే కందుకూరి వీరేశలింగం పంతులు, వీళ్ళు ఏవో సతీ సాగమనాలు ఇవి చేసే బాల్య వివాహాలను ఆపారు, రూపుమాపారు, ఇవి చదువుకుంది తెలుసు. కానీ ప్రాక్టికల్ గా మేము చూసింది ఈయన ద్వారానే. సో ఇలాంటి వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు కదా, చెయ్యనీలే అనేసి నేను వదిలేయడం, తర్వాత తర్వాత ఆయన రూట్లోకి నేను వచ్చేయడము. ఇప్పటికీ పెళ్ళైన పెళ్ళైన కాడ నుంచి ఇప్పటి వరకు కూడా మేము ఎక్కడ దేవుడి ప్రసక్తి తేలేదు. దేవుడు ఉంటే ఉండదు, దేవుడు ఉంటే ఉండదు. దేవుడు అనేవాడు మంచి చేయాలి అనుకుంటాడు కానీ చెడు చేయాలి మీరు నాకు మొక్కండి అని ఎప్పుడూ అనడు కదా. సో ఉంటే ఉండని అండి, మొక్కుకుంటే మొక్కుకోండి, అది గడప దాటొద్దు. అది మనసుకు సంబంధించిన విషయం. మీ మనశ్శాంతి కోసం మీరు మొక్కుకోండి, అంతేగాని ఒకరి మీద రుద్దొద్దు అనేది నా ఆలోచన. వీళ్ళైతే ఇంకా కరాఖండిగా దేవుడు లేనే లేడు, లేడు లేడు, దేవుడు లేడు అనేసి చెప్తూ ఉంటారు. ఈ అయ్యప్పల ఇష్యూ జరిగినాక మతం పేరుతో మనుషుల్ని నానా హింసలు పెట్టేదాకా వెళ్ళిపోయింది. సో అలాంటి ఇన్సిడెంట్లు చాలా చాలా చూస్తున్నాము. వాళ్ళు క్రైస్తవులు అంటారు, వీళ్ళు ముస్లింలు అంటారు, వీళ్ళు హిందువులు అంటారు. ఎవరైతే ఏంటి, మనం మనుషులం కదా అనే విషయాన్ని మర్చిపోయి చాలా చాలా చోట్ల అన్ని అరాచకాలకి పాల్పడుతున్నారు. సో మనం మనుషులుగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని నేనే మొత్తం వినియోగించుకోవద్దు. ఇంకా చాలా మంది మన పిల్లలు ఉన్నారు కాబట్టి నేను వాళ్ళకి అందిస్తున్నాను ఈ అవకాశం.
Thank you madam, చాలా చక్కగా వివరించారు.